హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ బిర్యానీకి చాలా సింపుల్ ingridiants: ఒక ఉల్లిపాయ, బంగాళదుంప, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, మిల్ మేకర్. మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి ఒక 10 మినిట్స్ నాననివ్వాలండి. బాగా నానాక చన్నీళ్ళు వేసుకుని స్మేష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఈ బిర్యానీ కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. కొంచెం ఆయిల్, కొంచెం నూనె వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మసాలా దినుసులు వేసుకుని వేయించాలి. దాని బిర్యానీ ఆకు మసాలా దినుసులు వేగాక తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగాక బంగాళదుంపలు కూడా వేసి వేయించుకోవాలండి. బంగాళదుంపలు ఆనియన్స్ వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక వేరే స్టవ్ మీద మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ ఉంటాయి కదండి, అవి వేయించుకోవాలి. వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆనియన్స్, బంగాళదుంప బాగా వేగాక మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం వేయించి ఒకసారి వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ. బిర్యానీ బియ్యం ఒక 5 నిమిషాలు వేయించాక మిల్ మేకర్ వేయించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేయాలి. నేను 1.5 గ్లాసు బియ్యం చేస్తున్నానండి, 3 గ్లాసులు వాటర్ వేసాను. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి ఇప్పుడే. తర్వాత వాటర్ బాగా బాయిల్ అవనివ్వాలి. వాటర్ బాయిల్ అయ్యాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వేయించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఈ బిర్యానీ మూత వచ్చేలోగా మనం రైతా రెడీ చేసుకుందామండి. ఏం లేదు, రైతాకి 2 ఆనియన్స్ కట్ చేసుకుని పెరుగు, కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకోవడమే. ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ బిర్యానీకి కర్రీ, రైతా ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. బిర్యానీ మూత వచ్చేసింది, చూద్దాం. వావ్, చాలా బాగుంది కదా. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మామూలుగా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కానీ లంచ్ బాక్స్లో చేసి పెట్టారంటే బాక్స్ ఖాళీ చేసి ఇంటికి తెస్తారండి పిల్లలు. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్ అండి.